TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. వృషభ రాశి. మరి వృషభ రాశి వారికి జన్మంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన ఇంతకు ముందు వారం ఎలాగుందో ఆ వారం ముందుగా అలాగే ఉంటూ వెళుతూ ఉంటుంది. అదేవిధంగా స్త్రీలకు సంబంధించినటువంటి వ్యవహారాలలో వృషభ రాశి వారు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. లేకపోతే ధన నష్టమే కాకుండా పరువు నష్టము, మాన నష్టము కూడా ఉండడానికి అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇతర ప్రదేశాలకు మీరు ప్రయాణాలు చేయడము ఇవన్నీ కూడా చాలా చక్కగా మీకు జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ స్కూళ్ళల్లో మీ పిల్లల్ని కొత్త కొత్తగా ప్రవేశపెట్టడము, వాళ్ళ కోసం అప్లై చేయడంతో బిజీ బిజీగా ఈ వారం అంతా కూడా మీరు ఉండడం అనేటటువంటి జరుగుతాయి. ఉద్యోగాలు రావడానికి మీకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆరోగ్య పరిస్థితుల్లో మార్పులు మీకు రావడం జరుగుతుంది. శారీరక అలసట ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా మీకు ఉండడం వల్ల మీకు చక్కగా బడలిక అని అనిపిస్తూ ఉంటుంది. ఇక కెమెరాలతో టెక్నీషియన్స్, ప్రొడక్షన్ వింగ్, అలాగే ఈ యొక్క జర్నలిస్టులు వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా మీకు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క తోలు పరిశ్రమ చేస్తున్నటువంటి వాళ్ళు, వస్త్రాలు చేస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క పరిస్థితులు చాలా బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి వృషభ రాశి వారు మరి ఈ కేతువు బాగుండలేదు మనకి కాబట్టి కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా, కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఈ యొక్క అన్ని రంగుల వస్త్రాలని ఇచ్చి ఆ కలర్లో ఉన్నటువంటి వస్త్రాలని పేద బ్రాహ్మణులకు దానం చేసుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఆర్థిక పురోభివృద్ధి మీకు కలుగుతుంది. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.